Hari ఓం. Vedanta Vignanamu పాఠము 56. బాలాత్రిపుర సుందరీ మంత్రము 6 అక్షరములు కలది. మంత్రము ఐం క్లీం సౌహు సౌహు క్లీం ఐం. షడక్షరి. త్రయక్షరి షడక్షరి అయింది మరలా త్రిప్పి చెప్పడం వలన. అంటే ఐం క్లీం సౌహు తిరిగి త్రిప్పి చెబితే సౌహు క్లీం ఐం అయింది. ఇలా త్రిప్పి చెప్పడం వలన శాంతి సిద్ధిస్తుంది. మంత్రార్థము: ఐం I Sharada బీజము, సున్నా అంటే మమ్మల్ని అనుగ్రహించునుగాక. అంటే ఐం అంటే శారదాదేవి మమ్మల్ని అనుగ్రహించునుగాక. పూర్వము సత్యవ్రతుడును అను బ్రాహ్మణ బాలుని పర్ణశాలలోనికి భయంతో పరిగెత్తుకుంటూ ఒక అడవి పంది వచ్చింది. భయంతో అది చేసిన ధ్వని అతనికి I I I వలె వినిపించింది. ఆ బీజాక్షరమునే ఐం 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 అంటూ తీవ్రంగా జపించసాగాడు. శారదామాత అనుగ్రహం కలిగింది. పండితుడైపోయినాడు. క్లీం ఇది కామరాజ బీజము. సర్వ కోరికలు తీరును, సర్వులు జయింపబడుదురు. ఈ బీజాక్షర ప్రభావం వలనే పూర్వము మహావిష్ణువు మోహిని రూపమును ధరించి పరమశివుని కూడా మోహింపచేసినాడు. దేవి భాగవతములో పూర్వము సుదర్శనుడు అను రాకుమారుడు క్లీ బీజాక్షర ఉపాసన వలన తన ప్రియురాయలైన శశికళను వివాహమాడి శత్రురాజ్యములు అందరూ జయించి మహారాజు అయినాడు. ఆ పరమేశ్వరియే దుర్గారూపమును ధరించి సింహాసనారూఢి అయి శత్రు సైన్యమును తుదముట్టించింది. సౌహు సశబ్దము యొక్క ద్వితీయ విభక్తి. ఆ రెండును సర్వమును అనుగ్రహించమని కోరుకొనుట. పరమేశ్వరి నామములలో ఒకటి త్రయక్షరి అనగా బాలాత్రిపుర సుందరి రూపము. ఈ మంత్రముకు ఋషి దక్షిణామూర్తి, దేవత బాలాత్రిపుర సుందరి. దేవతా భావన: సూర్య తేజస్సుతో వెలుగొందుచూ సర్వాలంకార భూషిత అయిన నిత్య కళ్యాణశీల.
ఈ మంత్ర ఫలము: ఈ మంత్రానుష్ఠానం వలన సమస్త విద్యలు కరతలామలకము కాగలవు, సమస్త కోరికలు నెరవేరును, సమస్తమును మోహింపచేసి వశపరుచుకొనగల వశీకరణ శక్తి లభించును. పూర్వము లోపాముద్ర బాలాత్రిపురసుందరి ఉపాసన వలన విశ్వవిఖ్యాతి వహించినది. అందువలనే పరమేశ్వరీ నామములలో ఒకటి లోపాముద్రార్చిత అని ప్రసిద్ధమైనది. స్వస్తి.